ప్రజల తరపున మాట్లాడుతున్నారు ఈటల గారు, మనం చూసాం కూడా నిన్నటి మొన్నటి దాకా. ఈ విషయానికి వచ్చేసరికి ఆయన ఎక్కడో ఒక మాట అన్నారని చెప్పి అదే దాన్ని పట్టుకొని అందరూ కూడా ప్రెస్ మీట్లు మీద ప్రెస్ మీట్లు కాంగ్రెస్ వాళ్ళు పెట్టుకుంటూ ఒకటే వాళ్ళు విమర్శిస్తున్నారు. మరి దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు? అంటే ప్రజల సమస్యల కన్నా కూడా ఏదో ఒక మాట అన్నారనే దాన్ని ఎక్కువ హైలైట్ చేస్తున్నారు కదా, ఎలా చూడాలి మరి దీన్ని?
వాళ్ళకు ప్రజల పూజ లేదు, వ్యక్తి పూజ ఉంది వాళ్ళకు. ముఖ్యమంత్రిని ప్రసన్నం చేసుకుంటే పదవులు వస్తాయి కదా, అది ఉంది. ప్రజల సమస్యలు వాళ్ళకు పట్టాయి, పాలకుల సమస్యలు పడతాయి. ఎందుకంటే ప్రసన్నం చేసుకుంటే పదవి వస్తుంది, పదవి వస్తే ఏసీ కార్లో తిరగచ్చు.
కానీ గెలిపించింది ప్రజలు కదా.
అరే ఓట్లు వేసేదాకానే ప్రజలు, ఓట్లు వేసిన తర్వాత ప్రజలు ఎక్కడిది? ఇప్పుడు ఇన్ని సంక్షేమ పథకాలు హామీలు ఇచ్చిండ్రు, ఒక్కటన్నా అమలైందా? అమలు కాకపోతే ఏ ఒక్క నాయకుడు అని అడిగిండా? అడుగుతుండా? సరే నయాన్నో భయాన్నో ప్రతిపక్షంలో ఒకరు ఇద్దరు అడుగుతుండ్రు, మిగతా ఏది ఏది? ప్రజల సంక్షేమం కొరకు చేసే నాయకులు ఈ రాష్ట్రంలో ఒక పది పర్సెంటేజ్ ఉన్నారు. గాళ్ళతోటే ఈ టైం ఈ ఈ కాలం గడుస్తుంది, పార్టీలు నడుస్తున్నాయి, పరిపాలన నడుస్తుంది. మిగతా వాళ్ళతోటి కాదు, అంతా దద్దమ్మలు. ఏం చేస్తాం, దద్దమ్మల పాలన అలా గిట్లనే ఉంటుంది. సో కాబట్టి ఎవరెన్ని మాట్లాడినా సూర్యుని మీద ఉమ్మేస్తాం, సూర్యుని మీద పడుతుందా? మన మీద పడుతుంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఏ మాటలు మాట్లాడినా ఏ నాయకుడైనా. నాలంటోడు నోరు తెరిస్తే బట్టలు ఉండయి, మొత్తం ఉప్పదీస్తా. ఎవరికేం బానిస కాదు, కానీ మంచి చేసినోడు ఎవడో చెడు చేసినోడు ఎవడో నేను గుర్తించగలుగుతా. కాబట్టి తప్పు చేసినోనికి ఎట్లా ఎండగడతా. సో కాబట్టి నాది పార్టీల బ్లడ్ కాదు, నాది నాది ఉస్మానియా బ్లడ్. అది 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 అడక తెచ్చుకున్నది కాదు, అరువు తెచ్చుకున్నది కాదు, ఈ గడ్డలో పుట్టినోని.
అవును.
మా తాత ఎవడంటే చెప్తా, మా ముత్తాత ఎవడంటే చెప్తా, మా అయ్య ఎవడంటే చెప్తా, మా పిల్లలు ఎవరన్నా చెప్తా. ఇంకా ఎవరన్నా లెక్క పత్రం తెలియని వాళ్ళు ఉంటే రాండ్రి నా దగ్గరికి, దేనికైనా రెడీ. సో కాబట్టి ఇవన్నీ పిచ్చి పిచ్చి కూతలు మాని పనిచేసేటోళ్ళకి ప్రశ్నించేటోళ్ళకి మీ పనితనంతో జవాబు ఇవ్వండి, అంతే తప్ప. కానీ నేను నోరు ఉంది అడ్డగోలేస్తా, ఏ మాకు నోరు లేదా, మాకు రావా? మేము భూతు కవిత్వాలలో పిహెచ్డి చేస్తున్నాం నాయన, గుర్తుపెట్టుకో. మా తోటి సహచరులు భూతు కవిత్వాలలో పిహెచ్డీలు చేస్తున్నారు. నీదేం బూతు, నీదేం బూతు మాట్లాడగలుగుతావా? బూతుల పోటీ పెట్టుకోగలుగుతావా? నీకంత పర్సనల్ గర్జు ఉంటే పోయి కొట్లాడు, అంతే తప్ప నేను బట్టలు ఇప్పించి గుంజీలు తీస్తా, గుంజీలు తీపిస్తా, ఎంట్రిక ఎంట్రిక కూడా పీకలేవు.
ఎంట్రిక ఎంట్రిక కూడా పీకలేవు. ఎందుకంటే కేసీఆర్ అనేటోడు రామాయంపేట ఎట్లొస్తాడో చూస్తా అన్నాడు, ఇట్లా తొడగొట్టి కేసీఆర్ రామాయంపేట వేయండు. ఏమైంది? పారిపోయిండు పారిపోయిండు. ఇంత ఇంత బారెట్ బారెట్ గడ్డాలు మిసాలు వేసుకుంటే సరిపోదు కదా. మన దగ్గర ఉండాలి పనితనం, ప్రజలు గౌరవిస్తారు, ప్రజలు నువ్వు మంచి చేయి ప్రజలకు, అందుకే పండబెట్టిండ్రు. కాబట్టి ఆ దొర లక్షణాలు బంద్ చేసుకో. దొరలల్లో మంచి దొరలు ఉన్నారు, దొర లక్షణాలని మన్ బంద్ చేసుకోవాలి. ఇది జన్నప ప్రతాప్ రెడ్డి, ఇస్నూరు రామచంద్రారెడ్డి లేదా నైజాం కాలం కాదు, క్షణాలలో బయటికి వెళ్ళిపోతుంది, పంచర్లు పడతాయి. పదేళ్ళు ఉంటాడని మీ ముఖ్యమంత్రి అంటుండు, మేము కదా పెట్టింది, నువ్వు కాదు. ఇలా ఆ ముఖ్యమంత్రిని పెట్టింది మేము, తీసేది కూడా మేమే, గెలిపించేది కూడా మేమే. నువ్వేమో చెమట తీసి నీ చుక్కలు చుక్కలు కారితే నీకు నీ ముఖ్యమంత్రి రాలే, నీ ముఖ్యమంత్రి రాలే. నిన్న మొన్నటి దాకా గొర్రెల కొర్రినావు, ముఖ్యమంత్రి వద్దు, పరాయి పార్టీ నుంచి వచ్చిండు, ఈయనకు ముఖ్యమంత్రి ఏంది అన్నావు. ఇవాళ అరే ముఖ్యమంత్రిని పేరు పెట్టి అన్నది కాదు, చేసింది కాదు. ఇలా వచ్చి బర్రెలు వేసుకొని బర్రె లెక్క మాట్లాడుతున్నావు. ప్రజలు చూస్తుండ్రు, ప్రజలు అంటుర్రు ఈ మాట, బర్రె లెక్క మాట్లాడుతున్నావు అని. అది బంద్ చేయి. ఎంతో కొంత ఉంది మంచి పేరు ఉంటే కాపాడుకో, ప్రజలకు సేవ చేయి, మళ్ళీ అధికారంలోకి రా. మేమేమైనా మీ మీ దగ్గరకు వచ్చి ఆస్తులు గుంజుకుంటున్నాం, అంతస్తులు గుంజు, మీ అధికారం గుంజుకుంటున్నావా? లేదు కదా. మాకు ఉంటుంది ఆత్మాభిమానం, ఆత్మగౌరవం. కాబట్టి మీకు మాకు మొదటి నుంచి తెలుసు, మీకు బడుగు బలహీన వర్గాలు ఎవడైనా మీకు పడది గిట్టదని మాకు తెలుసు. అందుకే మీ మదగజం లాంటి కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు ఒక బీసీ ముఖ్యమంత్రి కాలే, ఒక ఎస్సీ ముఖ్యమంత్రి కాలే. అయిందా? ఒక ఎస్టీ అయిందా? కాలే. అది మా పార్టీ కాదది.